మూడు వందల యాభై ఆరు వస్తువుల్ని భారత్ ఎలక్ట్రానిక్స్ లో రక్షణ రంగంలో తయారు చేసి వాటిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాకు ఇచ్చింది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోదీ గారిని మీకు అందరికీ. అందువల్ల దేశ రక్షణ కోసం నిలబడే నేను మిమ్మల్ని రక్షించుకోగలను అని మాత్రం మీకు హామీ ఇస్తా ఉన్నా. అయ్యా, నిలబెట్టిన పోటీలో నింపాల్సిన పరిస్థితి ఏర్పడింది. నేను అడిగాను, నన్ను ఎక్కడ పోటీ చేస్తామన్నారు. నేను చెప్పాను, నన్ను ఎంపీగా పంపించండి, ఇన్ని గౌరవాలు ఇచ్చారు, ఇంత హోదా ఇచ్చారు, ఇన్ని పదవులు ఇచ్చారు, నన్ను ఎంపీగా పంపించండి, ఢిల్లీ రాజకీయాలు చేస్తా, గౌరవాన్ని తెస్తా. ఎన్నో అంశాలు ఉన్నాయి. వాల్మీకులను ఎస్టీలో చేర్చడం అన్నది రాష్ట్రంలో జరగదు, ఢిల్లీలో జరగాల్సిన పని. అంతేకాదు, కురవలకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇవ్వట్లేదు, అది కూడా ఢిల్లీలో చేయాల్సిన పని. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కాదు, కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొస్తే తప్ప అన్ని ప్రాంతాన్ని అభివృద్ధి చేయలేమని చెప్పాను. చాలా సంతోషం, నిన్ను ఎంపీగా పంపిస్తామన్నారు, ఎంపీగా ప్రపోజల్స్ పెట్టారు. చివరి నిమిషంలో అన్ని రకాల పొత్తులు వస్తున్న సందర్భంలో కేంద్ర నాయకత్వం అమిత్ షా గారు ఆదోనిని అడ్డు పెట్టండి, మా వాడు పోటీ చేస్తాడు, ఎవరికి ఇవ్వద్దని చంద్రబాబు నాయుడు గారికి ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళ కారణాలు, వాళ్ళ ఇంటెలిజెన్స్ నివేదికలు, రకరకాల పరిస్థితుల వల్ల తప్పని పరిస్థితుల్లో ఈ రోజు నేను ఇక్కడికి రావాల్సి వచ్చిందే తప్ప మీనాక్షి నాయుడు గారికి టికెట్ లేకుండా చేయడం నా ఉద్దేశం కాదని చేతులెత్తి మీకు మనవించుకుంటున్నాను. మీనాక్షి నాయుడు గారు నాకు తండ్రి లాంటి వారు, మనకందరికీ కూడా తండ్రి లాంటి వారు. నాకు పెద్ద ఆయనతో ఈ రోజు మీకెంత అను ఎంత అనుబంధం ఉందో నాకు కూడా అంతే అనుబంధం ఉంది. ఎప్పుడు ఆందోళన వచ్చినా ఫోన్ చేసేవాడిని, అప్పుడప్పుడు వీలైతే వచ్చి కలిసేవాడిని, ఆయన ఆశీర్వాదం తీసుకుంటూ ఉండేవాడిని. ఇవన్నీ కూడా నన్ను అభ్యర్థిగా పంపించక ముందు కూడా చేశారన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తా. అయ్యా, గుర్తుపెట్టుకోండి, పొత్తులు పొత్తులంటే తప్పనిసరిగా మూడు పార్టీలు కలవాలి, కలవాల్సిన సందర్భం. ఏదో రకంగా రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డిని, దుర్మార్గపు పాలన చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డిని ఆదోని ఉన్నటువంటి అతిపెద్ద రాక్షసుడు మీనాక్షి నాయుడిని ఓడించాలంటే తప్పనిసరిగా పొత్తులు అవసరము అని భావించిన మనకందరికీ కూడా మీనాక్షి నాయుడు అంటారు సారి సాయి ప్రసాద్ రెడ్డి మీనాక్షి నాయుడిని దండం పెట్టి దండం పెట్టి అలవాటు అయిపోయి నోట్లో మీనాక్షి నాయుడు వస్తుంది, తప్పుగా అనుకోవద్దు, క్షమించాలి. అయ్యా మీనాక్షి నాకు నిద్ర లేచి నిద్రపోయేదాకా మీనాక్షి నాయుడు గారు మీనాక్షి నాయుడు గారు మీనాక్షి నాయుడు గారు అలవాటు అయిపోయి ఆ దుర్మార్గం సాయి ప్రసాద్ రెడ్డిని ఇలా మాట్లాడాల్సి వచ్చింది. మీరందరూ మంచి మనసుతో మన్నించాలి దయచేసి. ఇలా ఎన్నో సందర్భాల్లో మీనాక్షి నాయుడు గారి ఆశీస్సులు తీసుకుంటూ నేను రాజకీయంగా ముందుకు పోతా ఉన్న సందర్భాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నా. అయ్యా ఈ రోజు మూడు పార్టీల గురించి మీరు అర్థం చేసుకోవాలి. మీరు ఆలోచన చేయండి. నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తను, భారతీయ జనతా పార్టీ నాయకుడిని. భారతీయ జనతా పార్టీ నాయకుడుగా నా మీద ఈ కేవలం కమలం గుర్తున్నటువంటి కండువా మాత్రమే ఉండాలి. కానీ నా మెడలో చూడండి, మూడు గుర్తులున్నాయి ఇక్కడ. ఒకటి పవన్ కళ్యాణ్ గారు నా మెడలో వేసినటువంటి జనసేన జెండా, రెండవది చంద్రబాబు నాయుడు గారు నాకు వేసినటువంటి తెలుగుదేశం పార్టీ జెండా, మూడవది నా ఒరిజినల్ గా నేను ఏ కార్యకర్తనో దానికి సంబంధించిన ఈ జెండా. మూడు కలిసిపోయిన పార్టీలు, మూడు కలిసి పనిచేస్తున్న పార్టీలు, ఇవన్నీ కూడా మూడు కూడా కలిసి పోటీ చేస్తున్న పార్టీలు. ఈ రోజు దయచేసి మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఒకటే, తెలుగుదేశం పార్టీ కార్యకర్త వేరే కాదు, భారతీయ జనతా పార్టీ జనసేన కార్యకర్తలు వేరే కాదు, అందరూ కలిసి ఒకే కార్యకర్త, ముగ్గురికి మూడు జెండాలు, మూడు కండువాలు మన మెడలో ఉండాల్సిందే, ముగ్గురు కలిసి ఎన్నికల్లో గెలవాల్సిందే అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు నుంచి మేము తెలుగుదేశము, బీజేపీ, జనసేన అనేది ఆలోచన వద్దు. అయ్యా తెలుగుదేశం కండువాన్ని నేను ఏ రోజైతే నాకు టికెట్ కేటాయించారో ఆ రోజు నుంచి ఈ కండువా వేసుకొని తిరుగుతా ఉన్నా. అదేవిధంగా ఏ బొమ్మ అయితే రేపు పోలింగ్ బూత్ లో ఉంటుందో, రేపు పోలింగ్ బూత్ లో మీరు ఒకటి కన్ఫ్యూజ్ అవ్వకుండా ప్రజలకు చెప్పాల్సిన అంశం, మొట్టమొదటిది ఎంపీగా నాగరాజు గారు. ఎంపీగా నాగరాజు గారి గుర్తు పోలింగ్ బూత్ లో ఆ ఈవీఎం మిషన్ లో సైకిల్ ఉంటుంది. ఓకే, సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తు మీకు తెలిసిందే, నేను చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఎమ్మెల్యేకి నా ఎలక్షన్కి వచ్చేసరికి తప్పనిసరిగా కమలం గుర్తు ఉంటుంది ఇక్కడ.
అయ్యా, చాలా మంది చదువుకునే వాళ్ళు, తెలియని వాళ్ళు కేవలం సైకిల్ కోసం వెతుకుతూ ఉంటారు. అలవాటైంది కదా, మీనాక్షి నాయుడు గారికి సైకిల్ గుర్తు మీద గుద్ది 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 అలవాటైపోయింది కదా. ఇప్పుడు సడన్ గా గుర్తు మారితే కన్ఫ్యూజ్ అయ్యే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీ గ్రామాల్లో మీ మీ కార్యకర్తలందరికీ మొదట చెప్పాల్సిన అంశం కమలం గుర్తు ఉన్నది, కమలం గుర్తు మీద ఓటేయాలి, అక్కడ సైకిల్ గుర్తు ఉండదు అని మాత్రం గట్టిగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎవరి ఫైటింగ్ ఎవరి మధ్య ఉంటుంది? ఫ్యాన్కు కమలానికి మధ్య అసెంబ్లీలో ఒక ఈవీఎం ఉన్నది, ఇంకొక ఈవీఎంలో ఎంపీకి ఓటేయాల్సిన సందర్భంలో తప్పనిసరిగా సైకిల్ గుర్తు ఉంటది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకొని వాళ్ళకందరికీ చెప్పాల్సిన అవసరం. క్రిస్టియన్ల మధ్య గొడవలు పెట్టి వీళ్ళంటే వాళ్ళకు పడదు, వాళ్ళంటే వీళ్ళకు పడదు అనేటువంటి ఈ ఎమ్మెల్యే గారి కుట్రలో, ఎమ్మెల్యే గారి దుర్మార్గపు ఆలోచనలో పడద్దని ముస్లింలందరికీ కూడా క్రిస్టియన్లందరికీ కూడా చేతులెత్తి వేడుకుంటాం. ఇతను గెలిచే ప్రతి ఒక్కసారి ఇదే రకమైన ఆలోచనలతో కేవలం హిందూ ముస్లిం గొడవలు పెట్టు, కేవలం హిందూ ముస్లిం క్రిస్టియన్ల మధ్య వారధి కట్టి వీళ్ళంటే వాళ్ళకు పడదు, వాళ్ళంటే వీళ్ళకు పడదని ఏదో ఒక రకంగా గొడవలు సృష్టించి మధ్యలో తాను ఓట్లు వేయించుకొని ఎమ్మెల్యే అవుతున్నాడనే విషయాన్ని మీరు గమనించుకొని తీరాలా అని మాత్రం అడుగుతా ఉన్నా. అయ్యా, నేను ముస్లిం సోదరులందరికీ క్రిస్టియన్ సోదరులందరికీ కూడా సూటిగా అడుగుతా, ఊరు బాగు చేసుకోవాలన్నా వద్దా? మీకు హిందూ ముస్లిం గురించి ఆలోచనలు కావాలా, ఊరు బాగు చేసుకోవాలా? మీకు హిందూ ముస్లిం మధ్య సంబంధించినటువంటి గొడవలు, దానికి సంబంధించిన విషయాలు కావాలా, లేకపోతే రోడ్డు బాగు చేసుకోవాలా, ఇంటింటికి నీళ్లు తెచ్చుకోవాలా, సాగునీళ్లు తాగునీళ్ళు చేసి ఆ రైతుల్ని ఆదుకోవాలా అన్న ఒక విషయాన్ని మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఏమనుమానం లేదు, మీరు చాలా మంది అనేది సరైనది కాదు. నరేంద్ర ఒకే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ గారు గుజరాత్ లో ముఖ్యమంత్రి, ఈ రోజు కూడా ప్రధానమంత్రి అయిన సందర్భంలో ముస్లింలు ఓటేయకుండానే ఆయన ప్రధానమంత్రి అయినాడా ఆలోచన చేయండి. ఉత్తరప్రదేశ్ లో యోగి ఆదిత్యనాథ్ ముఖ్యమంత్రిగా అత్యధిక స్థానాల్లో గెలిచాడు. ముస్లింలు ఓటేయకనే ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా గెలుస్తున్నాడా అని ఆలోచన చేయండి. ఇటువంటి అపవాదులని తిప్పి కొట్టాల్సిన అవసరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద ఉంది అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ప్రజల మధ్య వచ్చినప్పుడు, ప్రజల కోసం ఇంటింటి ప్రచారం చేసినప్పుడు నేను మరిన్ని విషయాలు మీతో మాట్లాడతాను. అంతేందుకు ఒకటే నేను ఈరోజు మీకు మీనాక్షి నాయుడు గారి సాక్షిగా మీకు హామీ ఇస్తా. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరినీ, జనసేనకు సంబంధించిన కార్యకర్తలందరినీ కూడా కాపాడుకునే బాధ్యత ఎమ్మెల్యే అయిన తర్వాత నేను మీనాక్షి నాయుడు గారు తీసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తా. ఆయన ఇప్పటికే చెప్పినారు, నేను ఎమ్మెల్యే అయితే మీనాక్షి నాయుడు గారు ఎమ్మెల్యే అయినట్టే అని మీరు అది విశ్వసించాలి, మీరు తప్పనిసరిగా దీన్ని నమ్మాలి అన్న విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా కురవ సోదరులకు అందరికీ చెప్తా ఉన్నా, మీకున్నటువంటి ఎస్సీ సర్టిఫికేట్ల సమస్య, పక్క రాష్ట్రాల్లో ఉన్న కురవలందరినీ కూడా ఎస్సీ సర్టిఫికేట్లు ఇచ్చి వాళ్ళు ఆ రకంగా హక్కులో మంచిగా పాటు మాట్లాడుకున్నాం. ఆయన చాలా విషయాలు నాకు చెప్పినాడు. చాలా విషయాలు చెప్పిన సందర్భంలో కార్యకర్తల గురించి కూడా ఆయన ఆవేదన నేను విన్నాను. తర్వాత మీనాక్షి నాయుడు గారిని అర్థం చేసుకున్నాను. మీనాక్షి నాయుడు గారు నాకు చెప్పారు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గత పది సంవత్సరాలుగా ఎన్నో